Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కుంభరాశి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ జాతకం ఏ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, కుంభరాశి వాళ్ళు ఈ ఆగస్టు 9వ తారీఖున సాయంత్రం 5:50 మీతో అయితే ఖచ్చితంగా జరిగేది ఇదే. దీంట్లో ఎటువంటి మార్పు లేదు. మీరు కల్లో కూడా ఊహించుండరు కి మీతో ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి మీరు ఏమాత్రం కూడా ఊహించుండరు. అటువంటి మార్పులు చేర్పులు అనేది ఇప్పుడు మీ జీవితంలో రాబోతుంది. ఇక్కడ దాకా మీరు పడ్డ కష్టాలకి ఇంకా చెక్ పెట్టేసేయండి. ఎందుకనంటే ఇక్కడి నుంచి రాబోయే లైఫ్ ఏదైతే ఉందో అది మీరు కానీ కాస్త జాగ్రత్త తీసుకుంటే మీ లైఫ్ని మీరే లీడ్ చేసుకొని చాలా హ్యాపీగా మీ లైఫ్ని మీరు స్పెండ్ చేయొచ్చు. సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి మనుషులతో మీరు దూరంగా ఉండాలి, అలాగే బిజినెస్ ఎలా ఉంటుంది, జాబ్ ఎలా ఉంటుంది, దానికి తోడు మీ హెల్త్ ఎలా ఉంటుంది, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, అతి ముఖ్యంగా మీతో ఆగస్టు 9 సాయంత్రం 5:30కి 5:50 ఏమి జరుగుతుందో అది కూడా మీరు ఖచ్చితంగా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుంటారు. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే కదా ప్రతి ఒక్కటి క్లియర్గా తెలిస్తే మీరు లైఫ్ని మంచిగా లీడ్ చేసుకుంటారు. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, కుంభరాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అలాగే వాళ్ళతో జరగబోయే కొన్ని అద్భుతాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జాబ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే జాబ్ కోసం సర్చింగ్లో ఉన్నారో వాళ్ళకి చాలా అతి తొందరలో జాబ్ అనేది వచ్చేస్తుంది. బిజినెస్ అనేటప్పటికీ మీ బిజినెస్లో కూడా మీకు మంచి ఆదాయం అనేది కనపడుతుంది. మీరు ఇప్పుడు దాకా పడ్డ కష్టానికి సంబంధించిన ఫలితం మీకు దక్కబోతుంది. ఎందుకు అనంటే మీరు ఎంతైతే కష్టపడ్డారో ఇప్పుడు దాకా దానికి సంబంధించిన లాభం ఏదైతే మీకు కలగలేదో అది ఒక్కసారిగా మీకు జాక్పాట్ లాగా తిరిగి రాబోతుంది. కాకపోతే కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలంటే లావాదేవీలు చేసేటప్పుడు, మనుషుల్ని నమ్మేటప్పుడు, పెట్టుబడి పెట్టేటప్పుడు ఇటువంటి సమయంలో మీరు కాస్త జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మీకు మీ జాతకంలో పెట్టుబడి పెట్టడం అనేది చాలా కాస్త రిస్క్ అనేది ఈ కూడిన పని అన్నమాట. సో మీరు పెట్టుబడి పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించండి. ఎవరితో అయితే పెట్టుబడి పెట్టిస్తున్నారో లేదా మీరు పెడుతున్నారో మధ్యవర్తిగా ఉండేసి మీరు దాంట్లో చాలా జాగ్రత్త అనేది వహించాలి. ఎందుకంటే పెట్టుబడి పెట్టే సమయంలో వచ్చేటప్పటికి మీకు కాస్త కలిసి అనేది రాదు. సో మీరు కానీ ఆలోచించుకొని మంచి జాగ్రత్తలు తీసుకొని మీకు మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారు మీకు నమ్మకస్తులు అని అంటే వాళ్ళతో ఖచ్చితంగా దీని గురించి డిస్కస్ చేసి మీరు ఈ పెట్టుబడి అనేది పెడితే మీకు డెఫినెట్గా లాభం అనేది కలుగుతుంది. ఇక ఇక్కడి నుంచి మీకు తెలియని ఆనందం, సంతోషం కలుగుతుంది. ఎందుకు అనంటే మీరు ఇప్పటిదాకా కష్టపడిన కష్టమంతా దాని ఫలితం మీకు దక్కబోతుంది కాబట్టి మీకు ఇన్నర్ నుంచే ఆ సంతోషం అనేది తెలుస్తుంది, కలుగుతుంది. మీకు ప్రతి ఒక్కటి చాలా మంచి అనేదిగా ఉంటుంది. కానీ ఇక్కడ మీరు జాగ్రత్త పడాల్సింది ఒక్కటి, ప్రతిదీ మంచిగా జరుగుతుంది, అన్నిట్లో లాభాలు కలుగుతున్నాయి, అంతా గుడ్ న్యూసే వస్తుంది కదా అని చెప్పేసి అతి ఆశకి మాత్రం అస్సలు పోకండి. అతి ఆశ పడితే మాత్రం అది మీరైనా ఎవరైనా సరే వాళ్ళకి ఫలితాలు అనేది మంచిగా ఉండదు. సో మీకు ఎంతవరకు వస్తుందో అంతటితోనే ఆనందపడండి. అరే ఎటు మనకు వస్తుంది కదా, సో మనం ఇంకా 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 చేద్దామని చెప్పేసి అతి ఆశకి పోతే మాత్రం అసలుకే మోసం అనేది అవుతుంది. ఇక ఇక్కడ మీరు మనుషుల మీద ఎక్కువగా డబ్బు అనేది ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ ఆ డబ్బు పెట్టిన దానికి తగ్గట్టుగా మీకు గుర్తింపు అలాగే ఫలితం కూడా దక్కుతుంది. ఇప్పుడు దాకా మీరు ఎంతో కష్టపడ్డారు, ప్రతి మనుషులకి ఎంతో సహాయతం చేశారు, మీకు తోచింది ప్రతి ఒక్కటి మీరు చేశారు. కానీ మీకు జనాల మధ్యలో గుర్తింపు అనేది ఎంతవరకు దక్కలేదు. ఇక అది కూడా సమయం వచ్చేసింది. మీరు చేసిన దానికి ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని గుర్తిస్తారు. మీకు జనాల్లో మంచి గుర్తింపు అనేది వస్తుంది. ఇక దాంతోపాటు అతి ముఖ్యమైన పని ఏదైతే ఉందో, మీరు ఎవరి మీదైతే డబ్బు అనేది ఖర్చు పెడుతున్నారో వాళ్ళు మీకు ఉపయోగపడతారు, మళ్ళీ వాళ్ళతో మీకు పని ఉంటుంది, వాళ్ళు మంచి వాళ్ళు అని అనుకుంటేనే వాళ్ళ మీద ఖర్చు అనేది మీరు పెట్టాలి. అది కాకుండా మీరు కానీ మీ ఇష్టం వచ్చినట్టుగా చేస్తే మాత్రం మీకు దానికి తగ్గట్టుగా ఫలితాలు అనేది అంత మంచిగా రావు. సో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ ఇన్కమ్ సోర్స్ అనేది బాగా పెరుగుతుంది కాబట్టి మీకు శత్రువులు కూడా కాస్త ఎక్కువగా పెరుగుతారు. దానికి తోడు దృష్టి అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. నెగటివిటీ వైబ్స్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. మీ చుట్టుపక్కల ఉండే ఫ్రెండ్స్, రిలేటివ్స్ ప్రతి ఒక్కళ్ళు కాకుల్లాగా మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. కానీ ఇక్కడే మీరు చాలా ఓపిక వహించాలి. ప్రతి ఒక్కరితో మీరు మంచిగా మాట్లాడుతూ కోపం పడకుండా మీ రిలేషన్ని వాళ్ళతో పాడు చేసుకోకుండా చాలా తెలివిగా వాళ్ళ నుంచి మీరు తప్పించుకోవాలి. ఒకవేళ మీరు అలా చేయకుండా అతిగా మీరు మాట్లాడేసి కోప్పడి మీ రిలేషన్ని పాడు చేసుకుంటే ఇన్ the future మీరు మళ్ళీ చాలా ఇబ్బంది పడాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకు అనంటే బంధాలు బాంధుత్వాలు ఎక్కడికి పోవు, తిరిగి మళ్ళీ మన చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. ఈరోజు అవసరం లేని అనుకున్న మనుషులతో రేపు మళ్ళీ అవసరం అనేది పడవచ్చు. కాబట్టి ఎప్పటి కూడా ఎవరితో కూడా మీరు మీ లైఫ్ని ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఎవరిని కూడా మీకు చెడు అనేది చేసుకోకూడదు. మంచిగా ప్రేమగా చెప్పండి, ఆ టైంలో కుదరలేదని చెప్పండి. అలా తెలివిగా మీరు తప్పించుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ వన్స్ మనం కానీ హార్డ్గా హార్ష్గా ఒకరితో మాట్లాడేసిన తర్వాత మళ్ళీ మనం తిరిగి వాళ్ళతో అలాంటి బంధుత్వమే కావాలి అని అనుకుంటే మాత్రం అది జరగని పని. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఎవరితో కూడా కోప్పడి మాట్లాడటం అనేది చేయకండి. బిజినెస్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ మీ ఫ్యామిలీ లైఫ్లో కూడా ఎవరికి కూడా అది మంచిది కాదు. ఇక మీ హెల్త్ విషయానికి వస్తే మీకు పని ఒత్తిడి బాగా పెరుగుతుంది కాబట్టి మీకు ఆటోమేటిక్గా హెల్త్ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. ఒకప్పుడు ఉన్నంత యాక్టివ్నెస్ ఇప్పుడు మీలో ఉండకపోవచ్చు. అలాగే మీకు బ్రీతింగ్కి సంబంధించిన ప్రాబ్లం కలిగి ఉంటుంది. సో మీకు ఇప్పుడున్న టైంలో బెస్ట్ సొల్యూషన్ యోగా చేయండి. ఒకప్పుడు మీరు చేసిన డైట్ ప్లాన్, ఒకప్పుడు మీరు చేసిన ఎక్సర్సైజ్ ఇప్పుడు మీరు చేయలేకపోవచ్చు. మీ బాడీ దానికి అనుకూలంగా ఉండకపోవచ్చు. బట్ మీరు యోగా అనేది ఖచ్చితంగా చేయండి. మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. బ్రీతింగ్కి సంబంధించిన ఎక్సర్సైజ్ చేసుకోండి. డస్ట్కి అలాగే బ్రీతింగ్ ప్రాబ్లం ఉండే వస్తువులతో కాస్త దూరంగా ఉంటే మీ హెల్త్ ఆటోమేటిక్గా మెరుగు అనేది పడుతుంది. ఇక దానికి తోడు మీ లవ్ లైఫ్ ఏదైతే ఉందో అది చాలా మంచిగా ఉంటుంది. మీరు ఇక్కడ మీ ప్రేమని, కొత్త అనుభూతిని మీరు పొందగలుగుతారు. దానికి తోడు ఎవరితో అయితే మీరు బాగా క్లోజ్గా ఫ్రెండ్షిప్లో ఉన్నారో వాళ్ళే మీకు ప్రపోజ్ చేసే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. కానీ ఇక్కడ మూడో వ్యక్తి ఎంటర్ అయ్యి కాస్త దాన్ని స్పాయిల్ చేయాలని చూస్తారు. మీరు అక్కడ మిస్అండర్స్టాండింగ్ చేసుకోకుండా మంచిగా కానీ దాన్ని లీడ్ చేసుకుంటే మీకు చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీ ఫ్రెండే మీకు మంచి లవర్గా, మంచి పార్ట్నర్గా, లైఫ్ పార్ట్నర్ లాగా మారవచ్చు. ఒకవేళ ఫ్యామిలీ నుంచి ఎటువైనా ప్రాబ్లం వస్తే కాస్త ఓపిక వహించి వాళ్ళకి మంచిగా మీరు అర్థం చేపిస్తే మీ లవ్ లైఫ్ ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతుంది. సో ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా దీనికోసం మీకు మంచిగా హెల్ప్ఫుల్గా ఉంటారు. మీకు అన్ని రకాలుగా హెల్ప్ అనేది చేస్తారు. అలాగే మీరు మాత్రం వేరే వాళ్ళతో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆర్గ్యూ అనేది చేయకండి. ఆర్గ్యూ జరిగే ప్లేసెస్లో అన్ఫార్చునేట్గా మీరు వస్తే దాన్ని అవాయిడ్ చేసి వెళ్ళిపోండి. ఇక మీతో జరిగే ఆగస్టు 9 సాయంత్రం 5:50 సాక్షాత్తు ఆ దేవుడే మీకు దర్శనం ఇవ్వబోతున్నాడు. ఇది వినటానికి మీకు కాస్త ఎబ్బెట్టుగా ఉండవచ్చు, కానీ ఇదే నిజం ఫ్రెండ్స్. మీకు అది దేవుడు అనేది ఏదో ఒక రూపంలో వస్తాడు. ఆ రూపం ఎలా ఉంటుందో మీరు గుర్తించాలి. మీకు ఆ రోజు సాయంత్రం మీకు ఎదురుపడిన ఎవరైనా బాగా పేదరికంగా ఉన్న వాళ్ళు కావచ్చు, లేదు అంటే సాధు సంతులు కావచ్చు, పిచ్చోళ్ళకి లాగా ఉండే రూపం కావచ్చు. మీరు అనుకోవచ్చు ఇటువంటి వాళ్ళు మనకి ఎప్పుడూ కనపడతారు కదా అని. బట్ కొన్నిసార్లు మీరు గమనించుకుంటే ఇటువంటి మనుషులు కొన్నిసార్లు మనం ఒక్కసారి వెళ్ళండి వద్దు అని చెప్పిన తర్వాత వెళ్ళిపోతారు. కొంతమంది మనల్ని వెంబడిస్తూనే ఉంటారు. మనం ఏదైనా ఇచ్చిందాకా వదిలిపెట్టరు. సో ఇటువంటి అనుభూతి మీకు జరగబోతుంది. అలా జరిగినప్పుడు వాళ్ళని తిరస్కరించకుండా, వాళ్ళని తిట్టకుండా మీరు మీకు తోచిన సహాయతం, అది డబ్బు రూపంలో, బట్టల రూపంలో, తిండి రూపంలో ఏది మీరు చేయగలిగితే అది ఖచ్చితంగా చేయండి. ఆ దేవుడు మిమ్మల్ని సాక్షాత్తు పరీక్షిస్తానికే వస్తున్నాడు. మీకు ఎంత ఇస్తున్నప్పుడు మీరు దానికి అర్హులా కాదా అనేది కూడా పరీక్షించడానికి మీకు దగ్గర ఆ రూపంలో రాబోతున్నాడు. మీరు కానీ దాంట్లో సఫలమవుతే ఇంకా మీకు తిరిగే ఉండదు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. ఖచ్చితంగా మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మీతో మరిన్ని వీడియోస్ షేర్ చేసుకోవటానికి మాకు ప్రోత్సాహం కలుగుతుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.